చిన్న పెద్ద అని తేడా చేయకుండా అందరినీ పలకరించే మనిషి, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ.
మొన్న వచ్చినాం. ఆ రోజు మనం మాట ఇచ్చింది.
జాతి అంటే ఆత్మగౌరవం, ధర్మం అంటే భారతీయత. ఈ మూడింటిని కాపాడుతున్న ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఒక్క అవకాశం ఇయ్యరమ్మా.
అందరికి ఎంతో మందికి ఇచ్చిర్రు, ఒకసారి మన పద్మశాలి బిడ్డ.
ఒక్క ఓటు.
అమ్మ, పువ్వు గుర్తు మర్చిపోకుర్రి.
పువ్వు గుర్తమ్మా.
మూడో నంబర్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! సూరం వినయ్ గారి నాయకత్వం! సూరం వినయ్ గారి నాయకత్వం! సూరం వినయ్ గారి నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
కమలం పువ్వు గుర్తుకే! కమలం పువ్వు గుర్తుకే!
6000 నేరుగా ఖాతాలో. నీరు, జల్ జీవన్ మిషన్, బ్యాంక్ ఖాతా లేని కుటుంబం లేదు. జల్ ధన్ యోజన గర్వం. ఆడపిల్ల చదువు దేశ భవిష్యత్తు. బేటీ బచావో. మీ ఆశీర్వాదంతో గెలిపిస్తే అందరికీ, అందరికీ.
ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్కటే అవకాశం ఇయ్యరమ్మా.
బీజేపీతోనే అభివృద్ధి సాధించండి. మన సూరం వినయ్ గారిని గెలిపించండి.
అందరికీ నమస్కారం. 35వ వార్డు ప్రజలకు బ్యాలెట్ నెంబర్ 3కి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని మనవి. ఈరోజు సుందరయ్య నగర్ 35వ వార్డులో బీజేపీ తరఫున బీజేపీ కౌన్సిలర్గా నేను పోటీ చేస్తున్నాను. అందులో భాగంగా నేడు వీధి వీధిలో అందరి మాతృమూర్తులను, పెద్దలను, అందరి ఆశీర్వాదం తీసుకుంటూ గెలుపు కొరకై పోరాటం చేస్తున్నాము. ఈరోజు ఇక్కడి స్పందన చూసినట్లయితే మనమే గెలవబోతున్నామనే అంత ఆనందంగా ఉంది. ఇక్కడి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. వచ్చే ఎలక్షన్లలో బీజేపీ 35వ వార్డు నుండి సీటు సాధించి బండి సంజయ్ అన్నకు గిఫ్ట్గా ఇస్తామని తెలుపుతున్నాం.
భారత్ మాతా కీ!